హాయ్ ఫ్రెండ్స్, మనకి సైకాలజీలో ముఖ్యంగా కొన్ని పదాలకు అర్థాలు ఉంటాయి. అవి ఏ భాష నుంచి వచ్చాయి, దాని అర్థం ఏమిటి, ఆ యొక్క పదాన్ని ఎవరు మొదట వాడారు, ఇలా అనేక క్వశ్చన్స్ అనేటువంటి అడుగుతుంటారు. వాటి మీద మనం ఇప్పుడు దాదాపుగా ఒక యాభై పదాలను అయితే కూడా మీకు తీసుకుని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సైకాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూడండి. ఓకే, సైకి సైకాలజీ అనేటువంటి పదము సైక్ లాగోస్ అనేటువంటి రెండు గ్రీకు పదాల వలన వచ్చింది, మనందరికీ కూడా తెలుసు. వీటికి అర్థం ఏమిటి అనేటువంటి కానీ మనం గమనించినట్లయితే సైక్ లేదా సైకి అంటే ఆత్మ లేదా మనసు, లాగోస్ అంటే శాస్త్రం లేదా అధ్యయనం. ఇది చాలాసార్లు అడిగాడు ఫ్రెండ్స్, గమనించగలరు. శాస్త్రం అనేది మూఢనమ్మకాలకు తావు లేకుండా సత్యాన్వేషణ జరుపుతుంది అనేటువంటిది. ఈ సైక్ సైకాలజీ అనేటువంటి ఆంగ్ల పదం. సైకాలజీ అనేటువంటి ఆంగ్ల పదము ఏ భాషా పదాల నుంచి వచ్చిందంటే సైక్ లాగోస్ అనేటువంటి రెండు గ్రీకు పదాల నుంచి వచ్చిందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది అడుగుతుంటాడు. సైక్ అంటే ఆత్మ లేదా మనసు, లాగోస్ అంటే శాస్త్రం లేదా అధ్యయనం. సైకాలజీ అంటే అర్థం ఏమిటంటే వ్యక్తి ప్రవర్తనను అధ్యయనం చేసేటువంటి శాస్త్రము, శాస్త్రబద్ధంగా. పారాసైకాలజీ అంటే పునర్జన్మ, టెలిపతి వంటి ఇంద్రియాతీతమైనటువంటి శక్తుల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. అంటే మరో జన్మ ఉంది, పూర్వజన్మ ఉంది, కర్మ సిద్ధాంతం, ఇటువంటి వాటన్నిటి గురించి తెలియజేసే సిద్ధాంతమే పారాసైకాలజీ. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పునర్జన్మ, టెలిపతి అనే పదాలు గుర్తుపెట్టుకోండి, పారాసైకాలజీ గుర్తుంటుంది. ఇక టాబ్యులా రస అనేటువంటి పదం కూడా చాలాసార్లు అడిగారు. టాబ్యులా రస అనేటువంటి పదాన్ని ఎవరు మొదట వాడారు అన్నారు. ఇది అరిస్టాటిల్ అన్నమాట. అర్థం ఏమిటంటే శూన్య మనోపలకం, పిల్లవాని మనసు ఏమీ రాయని బల్లని వంటిది అని చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఒక బోర్డు నల్లబల్ల మనం ఏమి రాయకముందు ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది, అలాగే పిల్లవాడి మనసు కూడా అలాగా ఉంటుందని కూడా తెలియజేయడం జరిగిందన్నమాట. అరిస్టాటిల్ గుర్తుపెట్టుకోవాలి. ఇక హార్మిక్ అంతర్గత కోరికలు లేదా వ్యక్తి అంతర ప్రేరణ. హార్మిక్ అనగానే మనకు ఒక వ్యక్తి ఐఏఎస్ కావాలనుకున్నాడు, లేదా ఒక వ్యక్తి టీచర్ కావాలనుకున్నాడు, ఒక వ్యక్తి మంచి రాజకీయ నాయకుడు ఎమ్మెల్యే ఎంపీగా కావాలనుకున్నాడు అనేటువంటిది అది అతని అంతరణ అంతర్గతంగా ఉండేటువంటి ప్రేరణ అన్నమాట. హార్మిక్. బాహ్య ఉద్దీపన, అంతర్ ఉద్దీపన, వ్యక్తిగత ఉద్దీపన, వ్యక్తి అంతర ఉద్దీపన, ఇలా చాలా పదాలు కూడా ఉంటాయి మనకు. ఉద్దీపన జీవి ప్రవర్తనలో మార్పు కలిగించే ఏ విషయమైనా ఉద్దీపనే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ముళ్ళు గుచ్చుకున్నప్పుడు శరీరం నొప్పితో విలవిల్లాడుతుంది, ఇక్కడ ముళ్ళు అనేటువంటిది ఉద్దీపన అన్నమాట. సూది గుచ్చుకున్నప్పుడు శిశువు ఏడ్చట్లో సూది ఉద్దీపన ఒకను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, దీన్ని స్టిమ్యులస్ అని కూడా అంటారు మనకి. ఓకే, నెక్స్ట్ ప్రతిస్పందన, ఉద్దీపన ప్రతిస్పందన. ఈ ఉద్దీపన ప్రతిస్పందనను బేస్ చేసుకుని ఎస్ టైప్ సిద్ధాంతం అని, ఆర్ టైప్ సిద్ధాంతం అని, స్కిన్నర్ సిద్ధాంతము, థార్న్డైక్ సిద్ధాంతము, ఇలా పావులవ్ సిద్ధాంతం, ఇలా చాలా సిద్ధాంతాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఉద్దీపన వల్ల జీవి ప్రవర్తనలో కలిగే మార్పే ప్రతిస్పందన. సూది గుచ్చుకున్నప్పుడు శిశువు ఏడ్చడం, ఏడ్చుట అనేటువంటిది ఇక్కడ మనకి ప్రతిస్పందన అన్నమాట. రెస్పాన్స్ అంటారు ఇంగ్లీష్లో. జైగోట్ ఫలదీకరణ చెందిన సంయుక్త బీజము జైగోట్ అన్నమాట. ఈ జైగోట్ మీద కూడా చాలా బిట్లు అడుగుతుంటారు అన్నమాట. జైగోట్లో ఎన్ని శుక్రకణాలు ఉంటాయంటే నలభై ఆరు లేదా ఇరవై మూడు జతలు. అదే శుక్రకణంలో అండంలో ఎన్ని ఉన్నాయి అని కానీ గమనించినట్లయితే శుక్రకణంలో ఇరవై మూడు, అండకణంలో ఇరవై మూడు అన్నమాట. ఇది మనం జైగోట్ అన్నా లేదంటే శరీర మానవుల్లో ఎన్ని శుక్రకణాలు క్రోమోజోమ్స్ ఉన్నాయంటే నలభై ఆరు. అదేవిధంగా మరి శుక్రకణాలు ఎన్ని ఉన్నాయంటే ఇరవై మూడు, అండకణాలు ఎన్ని ఉన్నాయంటే ఇది బిట్టు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ప్యూబర్టీ, యవ్వనారంభంలో శరీరంలో అకస్మాత్తుగా జరిగేటువంటి మార్పు ప్యూబర్టీస్ అనేటువంటి లాటిన్ పదం నుంచి ఈ యొక్క ప్యూబర్టీ అనేటువంటిది కూడా రావటం జరిగింది. ప్యూబర్టీస్ అంటే మగాడు కావటం అనేటువంటిది, పురుషుడు కావటం అనేటువంటిది అర్థం అన్నమాట. అడాల సరే శారీరక మానసిక సామాజిక ఉద్వేగ లక్షణాలు పరిపక్వతకు రావటము. అడాల సరే అంటే అడోల్సెన్స్ అనేటువంటి లాటిన్ ప ఇంగ్లీష్ పదము అడాల సరే అనే లాటిన్ పదం నుంచి రావడం జరిగింది. దీనికి అర్థం శారీరక మానసిక సామాజిక ఉద్గే ఉద్వేగాత్మక లక్షణాలు పరిపక్వత రావడం. సెనైలిటీ ఇది అడిగాడు, ఇది ఏ దశలో వస్తుందని అడిగాడు. అరవై సంవత్సరాలు పైబడిన తర్వాత వస్తుంది. సెనైలిటీ అంటే వృద్ధాప్యం అన్నమాట. వృద్ధాప్యం మీద పడటం వలన శారీరక మానసిక సామర్థ్యాలలో క్షీణత ఏర్పడటాన్ని సెనైలిటీ అంటారన్నమాట. సెనైలిటీ ఏ దశలో వస్తుంది అని అంటాడు. వృద్ధాప్యంలో ఏ సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాలు పైబడిన తర్వాత. గెస్టాల్ట్, గెస్టాల్ట్ అనేటువంటిది కూడా ఇది ఏ భాషా పదము అని కూడా అడుగుతుంటాడు అన్నమాట. మనకి జర్మనీ పదం అన్నమాట. గెస్టాల్ట్ అంటే సమగ్రాకృతి అనేటువంటిది కూడా దీని అర్థం అన్నమాట. అంటే మొత్తము అనేటువంటిది వ్యవస్థీకృత మొత్తము. గెస్టాల్ట్ వాదులు చిన్న చిన్న భాగాలు కాకుండా ఒక విషయాన్ని మొత్తంగా నేర్చుకోవాలని చెప్తారు. అంటే చతురస్రం అనేటువంటిది ఇది ఒక భాగం, ఇది ఒక భాగం ఇట్లా చెప్పకుండా మొత్తం నాలుగు కోణాలు లేదా నాలుగు భుజాలు కలిపితే ఒక చతురస్రం వస్తుందని చెప్పడం కూడా ఈ యొక్క గెస్టాల్ట్ వాదం. నార్సిజం, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, నేను టిక్ కొట్టిన వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ఎగ్జామ్స్లో వచ్చినటువంటి. సాధారణంగా శైశవ దశలో ఉండే స్వీయ ప్రేమ అంటే మన మీద మనకు ప్రేమ గౌరవం ఉండటాన్ని నార్సిజం అంటారు. ఇది జనరల్గా శైశవ దశలో వస్తుందన్నమాట. ఇది అడుగుతాడు, శైశవ దశలో క్రింది వాటిలో ఏ విధానం వస్తుంది? నార్సిజం. నార్సిజం ఏ దశలో వస్తుంది? శైశవ దశలో. శైశవ దశ యొక్క కాలం ఎంత? రెండు సంవత్సరాల నుంచి రెండు వారాల వరకు నవజాత శిశువు. శైశవ దశ వచ్చేసి రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు కూడా. సంజ్ఞానము, వ్యక్తి తన గురించి తన పరిసరాల గురించి తెలుసుకోవడం, అవగాహన చేసుకోవడం సంజ్ఞానం. సంవేదనలు, జ్ఞానేంద్రియాల ద్వారా గ్రహించిన అనుభవాలు లేదా అనుభూతులు. ప్రత్యక్షం, పరిసరాల్లోని వివిధ ఉద్దీపనలు యథావిధిగా లేదా ఉన్నది ఉన్నట్టుగా గ్రహించడం ప్రత్యక్ష ప్రత్యక్షం. ప్రత్యక్షం అంటే ఉన్నది ఉన్నట్టుగా. ప్రత్యక్ష వ్యవస్థీకరణం అంటే కొత్త అంశాలను ఇంతకు మునిపే స్మృతిలో ఉన్న పాత అంశాలతో సమన్వయం చేసుకుని మొత్తంగా గ్రహించగలగటము. అంటే ఏడో తరగతిలో వ్యవసాయం గురించి నేర్చుకుని ఉన్నాం అనుకోండి, ఎనిమిదో తరగతిలో కూడా వ్యవసాయం వస్తే ఆ రెండు కలిపి నేర్చుకునేటువంటి దాన్ని ప్రత్యక్ష వ్యవస్థీకరణం అంటారు. ఇది ఇంపార్టెంట్. ఎన్గ్రామ్ లేదా న్యూరోగ్రామ్, వీటిని మనం కొండ గుర్తులని కూడా అంటాం అన్నమాట. ఉద్దీపన వల్ల మెదడులో ఏర్పడిన మార్పులకు సంబంధించిన స్మృతి చిహ్నాలు ఎన్గ్రామ్ లేదా న్యూరోగ్రామ్స్. మనం నేర్చుకున్నటువంటివి స్మృతి గ్రా రూపంలో మెదడులో నిల్వ చేయబడతాయి. ఆ యొక్క ప్రాంతాన్నే ఎన్గ్రామ్ లేదా న్యూరోగ్రామ్ అంటారు. ఇది కూడా అడిగాడు ఇంతకుముందు. రెడిన్ రెనె రెడినెగ్రేటివ్ మెమరీ, రెడింటిగ్రేటివ్ మెమరీ అన్నమాట. సంకేతాలు ఉద్దీపనల ద్వారా గత విషయాలను జ్ఞప్తికి తెచ్చుకునే ప్రక్రియ. మనం చిన్నప్పుడు ఇది ఇంపార్టెంట్. రెడింటి రెడెంటిగ్రేటివ్ మెమరీ అనగా అర్థం ఏమిటంటే సంకేతాలు ఉద్దీపనల ద్వారా మనం గత విషయాలను గుర్తుకి తెచ్చుకోవడం అన్నమాట. అంటే చిన్నప్పుడు మనం ఆడుకునేటువంటి ఇసుక ఇసుకను చూడగానే చిన్నప్పుడు మనం ఆడుకునే గుంజిన గూళ్ళు చూ గుర్తుకు రావటం, అదేవిధంగా మనం వాగును చూడగానే మనం చిన్నప్పుడు ఈత కొట్టినటువంటి జ్ఞాపకాలు గుర్తుకు రావటం, ఇవన్నీ కూడా రెడెంటిగ్రేటివ్ మెమరీ కిందకి వస్తాయన్నమాట. ఎస్టీఎం అంటే షార్ట్ టర్మ్ మెమరీ, ఇది అడుగుతాడు ఎన్ని సెకండ్ల వరకు అంటే ముప్పై సెకండ్లు. లాంగ్ టర్మ్ మెమరీ ఎంత అంటే ఐదు నిమిషాలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సినిమా హాల్ వెళ్ళినప్పుడు సినిమా సీట్ నెంబర్ చూసుకోవటము, ఫోన్ నెంబరు గుర్తుపెట్టుకోవటము, అదేవిధంగా బస్ నెంబర్ గుర్తుపెట్టుకోవటము, ఇలాంటివన్నీ కూడా స్వల్పకాలిక స్మృతికి సంబంధించినటువంటి. అదేవిధంగా చదివింది గుర్తుపెట్టుకోవటం, ఇలాంటివన్నీ కూడా ఏదైనా ఇప్పుడు ఎగ్జామ్లో రాయాలి, అటువంటివన్నీ కూడా దీర్ఘకాలిక స్మృతి కిందకు వస్తాయి. డెజావు, డెజావు అనేటువంటిది ఫ్రెంచ్ పదం అన్నమాట. ఇప్పుడు చూస్తున్న విషయం గతంలో చూసినట్లు భ్రమ కలగటం. ఇప్పుడు చూస్తున్న విషయం గతంలో కూడా చూసినట్లు భ్రమ కలగటం అన్నమాట. ఒక వ్యక్తిని చూసినప్పుడు ఇతను ఎక్కడో చూసామని అంటాం చూడండి, అదే డెజావు అన్నమాట. అది నిజంగా చూసామా లేదనేటువంటి తర్వాత సంగతి. డెజావు. శబ్ద ప్రమాణం అంటే వ్యక్తి తాను చూసిన సంఘటన ఉన్నది ఉన్నట్లుగా వివరించగలిగేటువంటి పద్ధతి అన్నమాట. జైగార్నిక్ ప్రభావం అంటే ఇది కూడా ఇంపార్టెంట్, ఇంతకుముందు అడిగాడు. సగంలో మానేసినటువంటి పనులు పూర్తి చేసిన పనుల కంటే బాగా గుర్తుంటాయి. మనం ఏదైనా పూర్తిగా క్వశ్చన్ చదవకుండా ఒక ఒక రెండు పేరాలు ఉంటే ఒక పేర చదివామనుకోండి, అది చాలా రోజులు బాగా గుర్తుంటుంది. ఒక ఫార్ములా అయినా కూడా మనం మొత్తం నేర్చుకోకుండా కొంచెం నేర్చుకుంటే అది బాగా గుర్తుంటుంది. అంటే సగంలో మానేసినటువంటి ఈ యొక్క ఏదైనా ప్రభావం ఉంటే అది పూర్తిగా గుర్తు ఉంటుంది అన్నమాట. ఫ్యూగ్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మానసిక ఆఘాతం వల్ల లేదా శారీరక ఆఘాతం వలన ఒకసారిగా పాత విషయాలన్నింటినీ మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించడం. అంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ, మెదడుకు దెబ్బ తగిలినప్పుడు కానీ, మానసికంగా కృంగిపోయినప్పుడు కానీ మెదడులో ఈ మార్పులు జరుగుతాయి. ఫ్యూగ్ అంటారన్నమాట. పాత విషయాలన్నింటినీ మర్చిపోయి, పాత జీవితాన్ని మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించడం. జనరల్గా ఇది మనకి సినిమాలు, సీరియళ్ళలో చూపిస్తుంటారు. ఏదైనా మెదడుకి దెబ్బ తగిలినప్పుడు జరుగుతుందన్నమాట. మరలా అటువంటి ఏదైనా దెబ్బ తగిలినటువంటిది మళ్ళీ ఏదైనా ఆఘాతమే కానీ మళ్ళీ జరిగితే మరలా మనకి మెదడులో పాత జీవితం గుర్తుకొస్తుంది. టాచిస్టిస్కోప్, ఇది స్మృతి విస్మృతి విధానాన్ని అంచనా వేయటం అన్నమాట. దీని రూపకర్త హమిల్టన్. టాసి టాచిస్టిస్కోప్ అంటే స్మృతి విస్మృతి పరీక్షలను సంబంధించినటువంటిది గుర్తుపెట్టుకుని, ఇది ఎవరంటే హమిల్టన్ అనేటువంటి శాస్త్రవేత్త రూపొందించడం జరిగింది. స్కీమాటా శిశువుకు పుట్టుకతో వచ్చే కొన్ని సంజ్ఞానాత్మక ప్రక్రియలు అన్నమాట. అంటే పాలు తాగటము, పట్టుకోవటము, తన్నడము, ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క స్కీమాటా కిందకు వస్తాయన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కింది వాటిలో స్కీమాటాలు కానివి అంటాడు. అప్పుడు చూడటము, పట్టుకోవడము, తన్నడము, పరిగెత్తడం ఇట్లాంటివి వచ్చినప్పుడు మనం ఆన్సర్ పెట్టాలి. పదిలిపరుచుకునే భావన లోపం అంటే వస్తువు ఆకారం మార్చినా పరిస్థితి మార్చినా వస్తువు గుణాలు మారు అనే భావన లేకపోవడం. జనరల్గా ఇది పూర్వ బాల్య దశలో ఉంటుందన్నమాట. అమ్నీషియా, ఇది చాలాసార్లు అడిగాడు. పాక్షికంగా కానీ సంపూర్ణంగా కానీ క్రమంగా స్మృతిని కోల్పోవడాన్ని అమ్నీషియా అంటారన్నమాట. అమెరికా మాజీ అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్ తన భార్యను, బంధువులను గుర్తించలేని స్థితిలో బాధపడటం కూడా జరిగింది. అమ్నీషియా అంటే పాక్షికంగా కానీ లేదా పూర్తిగా కానీ తన వాళ్ళను కానీ తనకు సంబంధించినటువంటి వాటిని మర్చిపోవటం. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిమోనిక్స్, స్మృతి గుర్తులను నిమోనిక్స్ అంటారన్నమాట. నిమోనిక్స్ అంటే కొండ గుర్తులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంద్రధనుసులో ఉండేటువంటి రంగులన్నీ మనం తెలియజేయాలంటే అవన్నీ నేర్చుకుంటే మర్చిపోతాం. కానీ విబ్జార్ అనేటువంటి కొండ గుర్తు పెట్టుకుంటే బాగా గుర్తుంటాయి. ఈ నిమోనిక్స్ అనేటువంటిది గ్రీక్ పదం అన్నమాట. ఎమోవీర్ కదలిక లేదా చలనము. ఎమోషన్ అనేటువంటి లా ఇంగ్లీష్ పదము ఎమోవీర్ అనేటువంటి లాటిన్ పదం నుంచి రావటం జరిగింది. ఏ భాషా పదం అని కూడా అడుగుతుంటారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాలి మనం. మనసును కలియబెట్టే స్థితి, కలత చెందించేటువంటి స్థితి అన్నమాట. ఎస్ఎస్సి ఫెయిల్ అయినటువంటి విద్యార్థి కళ్ళ వెంట నీరు రావడం, కలత చెందడం ఇవన్నీ కూడా ఎమోషన్స్ కింద చెప్పుకోవచ్చు. సినిమా చూసేటప్పుడు కన్నీళ్ళు రావడం అట్లాంటివన్నీ కూడా ఎమో ఎమోషన్కి సంబంధించినటువంటి. ఎమోవీర్ అంటే కదలిక. ఏ భాషా పదం అంటే లాటిన్ భాషా పదము. నిమోనిక్స్ అనేటువంటిది ఏ భాషా పదం అంటే గ్రీక్ పదము.
కన్సాలిడేషన్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. విషయమును నేర్చుకోవడం పూర్తి అయిన తర్వాత మొదటి నిమిషంలోనే స్మృతి యొక్క నిర్మాణం జరిగే ప్రక్రియ. మనం ఏదైనా ఒకటి నేర్చుకున్నప్పుడు, అది ఫార్ములా కానీ ఫోన్ నెంబర్ కానీ తెలుసుకున్నప్పుడు ఆ మొదటి నిమిషంలో మెదడులో ఆ నిర్మాణం అది స్మృతి కేంద్రంగా తయారవుతుంది అనమాట. అది సంక్షిప్తం అవుతుంది, దాన్ని కన్సాలిడేషన్ అంటారు అనమాట. మనం నేర్చుకున్నది మొదటి నిమిషంలో స్మృతి నిర్మాణం జరిగే ప్రక్రియ. దీన్ని ఎవరు కనిపెట్టారు ఈ యొక్క కన్సాలిడేషన్ అంటే డంకన్. టాచిస్కోపు ఎవరంటే హమిల్టన్. నాన్ రెస్టార్ప్ ప్రభావము, వాన్ సారీ వాన్ రెస్టార్ప్ ప్రభావం అంటే స్మృతిలో మామూలు విషయాల కంటే భిన్నంగా ఉన్న విషయాలు బాగా గుర్తుంటాయి, వీటి మీద జోక్యాల ప్రభావం ఉండదు. మామూలు సాధారణ విషయాలు లేదా పదాలు వాక్యాల కంటే కూడా ప్రత్యేకమైన భిన్నమైనటువంటి బాగా గుర్తుంటాయి అని అన్నాడు అనమాట ఇక్కడ. అంటే ఏమిటంటే ఇక్కడ వాన్ రెస్టార్ప్ ప్రభావము అనేటువంటిది, ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు పేర్లు ఉన్నాయి, రాధ, రాణి, రాజు, అదేవిధంగా సుబ్బారావు అనే పదాలు ఉంటే రాధా, రాణి, రాజు అనే పదాల కంటే కూడా సుబ్బారావు అనే పదం మనకు బాగా గుర్తుంటుంది. అది గుర్తుపెట్టుకోవాలంటే భిన్నమైనది బాగా గుర్తుండేటువంటి విధానాన్నే వాన్ రెస్టార్ప్ ప్రభావం. ఇది చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. పీఠభూమి దశ అంటే మనం చదివేటప్పుడు అభ్యసన వక్రరేఖలో మనకి ఇక అభ్యసన ప్రగతి ఏమీ లేకుండా నిలకడగా ఉంటే దాన్ని పీఠభూమి దశ అంటారు. ఇది ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుందన్నమాట. పురోగమన అవరోధం అంటే పురోగమన పాత అంశాలు కొత్త అంశాలకు అవరోధం కలిగించడము. చూడండి, గతంలో నేర్చుకున్న విషయం ప్రస్తుతం నేర్చుకున్న కొత్త విషయ పునర్నిర్మాణంలో అవరోధం కలగడము. బాగా గుర్తుపెట్టుకోండి. పాత విషయాలు కొత్త విషయాల పునఃస్మరణలో అవరోధం కలగటం. తిరోగమనం అంటే ఇంకా ఈజీ గుర్తుంటుంది. ప్రస్తుతం నేర్చుకున్న కొత్త విషయం పాత విషయాల నిర్మాణంలో అవరోధం కలగటం. ప్రైమసీ ఎఫెక్ట్, నేర్చుకునే విషయంలో మొదటి భాగాన్ని గుర్తుపెట్టుకోవడంలో పురోగమన జోక్యం ఉండకపోవడం వల్ల ఈ అంశం బాగా జ్ఞప్తిగా ఉంటుంది. ప్రైమసీ ఎఫెక్ట్ బాగా ఉంటే మనం నేర్చుకున్నది బాగా గుర్తుంటుంది. మనం చదివేటప్పుడు పురోగమ అవరోధం ఏమీ లేకుండా ఉంటే అప్పుడు ఈ ప్రైమసీ ఎఫెక్ట్ ఉందని మనం చెప్పవచ్చు అన్నమాట. పురోగామి జోక్యం లేకపోతే అంటే మనం ఏదైనా కొత్త విషయం జరుగుతున్నప్పుడు పాత విషయం జోక్యం చేసుకోకపోతే ఆ విషయం బాగా గుర్తుంటుంది. జీ ఫ్యాక్టర్ అంటే జనరల్ ఫ్యాక్టర్, ఎస్ ఫ్యాక్టర్ అంటే మరి స్పెషల్ ఫ్యాక్టర్ అన్నమాట. వ్యక్తిలో ఉండే ప్రజ్ఞను సామాన్య కారకము అంటారు. ఇది సామర్థ్యాలలో కేంద్రీకృతమైనది, అన్నిట్లో ఉంటుంది. ఇది జనరల్ ఫ్యాక్టర్ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది అనమాట, స్పెషల్ ఫ్యాక్టర్ ట్వంటీ ఉంటుంది. ఒక సామర్థ్యానికి మాత్రమే పరిమితమై ఉంటే అది నిర్దిష్ట ఒక స్పెషల్ ఫ్యాక్టర్ అంటారు. అన్నిట్లో ఉండేటువంటిది జనరల్, ఇది ఎనభై, ఇది ఇరవై అన్నమాట. ఓకేనా?
ఇక I Q M A by C A ఇది into hundred. Mental age chronological age అంటే మానసిక వయసు శారీరక వయసు ఇంటూ వంద. బ్రెయిన్ స్టార్మింగ్, వ్యక్తి ఏదైనా విషయంపై తన భావనలను ప్రకటించేటప్పుడు మధ్యలో ఎటువంటి విమర్శ లేదా ఆక్షేపణ లేకుండా ఎన్ని భావాలు చెప్పగలరో అన్ని భావాలను చెప్పనిచ్చే పద్ధతి. ఇప్పుడు బ్రెయిన్ స్టార్మింగ్ అంటే ఇది ఒక ప్రజ్ఞ పరీక్షలాగా చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక వ్యక్తి గురించి చెప్పమంటే అతని గురించి విమర్శ కాకుండా మంచి పాజిటివ్ థింక్ ఎంతవరకు చెప్పగలడో ఎక్కువ చెప్పగలడు అనేటువంటి పరీక్ష అన్నమాట. ఇప్పుడు నరేంద్ర మోదీ గురించి చెప్పమంటే పాజిటివ్గా చెప్పటం. Okay, brain storming. Halo ప్రభావం, హలో ఎఫెక్ట్. ఒక వ్యక్తి గురించి మొదట ఏర్పడిన అభిప్రాయాన్ని దృష్టిలో ఉంచుకుని వ్యక్తి చూడటంతోనే అదే అభిప్రాయాన్ని వ్యక్తపరచడము. ఒక వ్యక్తి గురించి అంటే ఒక వ్యక్తిని చూడగానే అతని ఫేస్ని చూడగానే ఇతను మంచోడా చెడ్డోడా అని మనకి మన మనసులో తడుతుంది. అది నిజం కావచ్చు కాకపోవచ్చు అన్నమాట. కానీ ఆ హోలో ఎఫెక్ట్ అంటే మొదట ఒక వ్యక్తిని చూడగానే మన మనసులో సృష్టించబడేటువంటి అభిప్రాయమే హోలో ఎఫెక్ట్. పర్సోనా అనేటువంటిది లాటిన్ పదం అన్నమాట. పర్సనాలిటీ అనేటువంటి ప లాటిన్ ఆంగ్ల పదము పర్సోనా అనే లాటిన్ పదం నుంచి రావడం జరిగింది. ఇది ముసుగు అనేటువంటి అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఏ పదం అంటే లాటిన్, పర్సోనా లాటిన్ గుర్తుపెట్టుకోండి. Id, ego, super ego, Eros, ఈ గుర్తుపెట్టుకోండి. ఇడ్డు అంటే అచిత్తు, అచిత్తు అహము అధ్యహము. ఇడ్డు జంతు వాంఛ కలిగినటువంటిది. ఇది ఒకసారి అడిగాడు. మనుషులలో అచేతనావస్థలో ఉండి జంతు వాంఛ గలదు, చెడు ఆలోచనకు ఉండేటువంటిది ఇది అన్నమాట. ఆనంద సూత్రం దీని మీద ఆధారపడి ఉంటుంది. ఏదైనా చేసేయాలి, ఎవరేమనుకుంటే మనకేముంది, మనం చేసేయాలన్నమాట అనేటువంటిది. ఇది జంతు వాంఛ కలిగింది id. Id father of id ఎవరంటే Sigmund Freud. Ego, father of ego ఎవరంటే ఎరిక్ ఎరిక్సన్. ఇడ్ జంతు కోరికలను పరిస్థితులకు అనుగుణంగా ఆలోచించి సాధిస్తూ ఇడ్ ఆధిక్యత లేకుండా చేస్తుంది. ఇడ్ని అణిసివేసేది ఏదంటే ఈగో. వాస్తవిక సూత్రం పైన ఆధారపడింది. ఇది మెయిన్ ఫ్రెండ్స్. ఇడ్ అనేటువంటిది ఏంటంటే ఆనంద సూత్రం, ఈగో ఏంటంటే వాస్తవిక సూత్రం, సూపర్ ఈగో ఏంటంటే అధ్యాయం ఆదర్శ సూత్రం, మంచి నీతిని బోధిస్తుంది, వ్యక్తి అంతరాత్మకు సంబంధించినటువంటిది ఇదన్నమాట. ఓకేనా. ఈరాస్ జీవితేచ్ఛ, వ్యక్తి తనకు తానుగాను ఇతరులకు కానీ సంతోషంగా ఉండాలనే స్వభావం. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, అతను బాగుండాలి అందరూ బాగుండాలని కోరుకునేటువంటి వాళ్ళు అనమాట. ఇలాంటివన్నీ కూడా మనకు ఎగ్జామ్లో వచ్చేటువంటి ఫ్రెండ్స్. ఇంకా ఒక పది మాటలే మాత్రమే ఉన్నాయి. ఈరాస్ అనేది గుర్తుపెట్టుకోండి, తను బాగుండాలి ఇతరులు బాగుండాలనుకునేటువంటిది ఈరాస్. ఓకే, తేనటాస్, తనకు కానీ ఇతరులకు కానీ మాటల ద్వారా లేదా చేతల ద్వారా కానీ వినాశనకరమైన చర్యలు చేయాలనుకోవటం తేనటాస్ అంటే వచ్చుబుద్ధి అంటారు కదా, అదన్నమాట తేనటాస్. బాగా గుర్తుపెట్టుకోండి తేనటాస్. లిబిడో అంటే ప్రతి శిశువులో కొంత మోతాదులో ఉండే లైంగిక ఇచ్ఛ. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం శరీరంలోని ఒక్కొక్క కేంద్రం ఒక్కొక్క దశలో కామోద్దీపన కేంద్రంగా పనిచేస్తుంది. అంటే ఇడిపస్ కాంప్లెక్స్, ఎలక్ట్రా కాంప్లెక్స్ అనమాట. ఇడిపస్ అంటే అబ్బాయి తల్లి ప్రేమానురాగాలను కోరుకోవటం. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారము మగపిల్లలు తల్లిని లైంగికంగా వాంఛించే ధోరణి, అంటే తల్లి ప్రేమను కోరుకునేటువంటి స్థితి అన్నమాట. ఎలక్ట్రో కాంప్లెక్స్ అంటే ఆడపిల్లలు తండ్రి ప్రేమను కోరుకునేటువంటి స్థితి అన్నమాట, అభిమానాన్ని కోరుకోవటం అన్నమాట. మగపిల్లలైతే తండ్రిలాగా తండ్రి అలవాట్లను ప్రయత్నించి చేసి తల్లి దగ్గర అభిమానం పొందడం. అమ్మాయిలైతే నాన్నలాగా నాన్నకు సంబంధించినటువంటిది. ఇక్కడ ఎలక్ట్రో అంటే అమ్మాయిలు, ఇడిపస్ అంటే అబ్బాయిలు, గుర్తుపెట్టుకోండి. జైగాంటిజం, గ్రోత్ హార్మోన్ ఎక్కువగా స్రవిస్తే దీర్ఘకాయలుగా పెరుగుతారన్నమాట. ఎక్కువగా చాలా ఏడు అడుగులు ఎనిమిది అడుగులు పెరుగుతుంటారు చూడండి వాళ్ళు. డ్వార్ఫిజం అంటే గ్రోత్ హార్మోన్ తక్కువగా ఉండేది, ఇది అందరికీ తెలిసిందే. టిటాని, పారాథార్మోన్ హార్మోన్ ప్రభావం వలన కండర ఉత్తేజ స్థితిలో ఉండి శరీరం సంకోచించడం ఈ యొక్క పారాథార్మోన్. క్రిటినిజం, యవ్వన దశలో థైరాక్సిన్ లోపిస్తే మందబుద్ధి, మానసిక క్షీణత ఏర్పడే స్థితిని క్రిటినిజం అంటారు అన్నమాట. అదే వయోజన దశలో కానీ ఈ థైరాక్సిన్ స్రావం లోపిస్తే మందకోడి స్వభావం, లైంగిక ఆసక్తి అనాసక్తి ఏర్పడేటువంటి దశ అన్నమాట. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. క్రిటినిజము, మిక్సీడియా రెండు కూడా థైరాక్సిన్ లోపంలో వచ్చేటువంటి. యవ్వనంలో వచ్చేటువంటిది ఏది థైరాక్సిన్ లోపం వల్ల అంటే క్రిటినిజం. ఇది దీని లక్షణాలు ఏమిటంటే మందబుద్ధి తత్వము, మానసిక క్షీణత. మిక్సోడియా అంటే వయోజన దశలో వచ్చేది. దీని యొక్క లక్షణాలు ఏంటంటే లైంగిక అనాసక్తి ఉండటము, మందకోడి స్వభావం, నీరసంగా ఉండటం. థీమాస్, థీమా అనగా కథ, థీమాస్ అనగా వ్యక్తి ధోరణి విధానం. వ్యక్తి ఒక చిత్రపటాన్ని చూపించి వర్ణించమని అడిగినప్పుడు అతను తననైన ధోరణిలో ప్రతిస్పందించడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పులిని గురించి ఇచ్చామనుకోండి, ఒక వ్యక్తి పులిని అడవుల్లో ఉంచడం వలన అది చక్కగా బ్రతుకుతుంది, దానికి హాని లేకుండా అది మంచిగా బ్రతుకుతుంది అని చెప్తారు. ఇంకొక అతను పులిని చూపిస్తే క్రూరజీవి ఇది, అందరిని మనుషులను చంపి తింటుంది, కాబట్టి దీన్ని ఇక్కడ ఉంచకూడదు అంటాడు అనమాట. అంటే అతని స్వభావం అర్థమైపోతుంది అతని మాటలను బట్టి. అంతఃపరీక్షణ, వ్యక్తి తన అంతర్గత మానసిక భావనలు, అనుభూతులను వ్యక్తపరిచే పద్ధతే అంతఃపరీక్షణ. అంటే లోపల ఇన్నర్గా ఉండేటువంటిది అనమాట. అంత ప్రేరణని ఇందాక చెప్పుకున్నాం. ఒక వ్యక్తి ఐఏఎస్ కావాలి, లేదంటే ఒక వ్యక్తి టీచర్ కావాలి, ఒక వ్యక్తి రాజకీయ నాయకుడు కావాలని మనసులో ఉంటుందన్నమాట. దానికోసంగా అతను ప్రయత్నం చేస్తాడు. ఇక చిత్తభ్రమ, ప్రతి చిన్న విషయానికి అధిక అధికంగా అనుమానాలు కలగటం చిత్తభ్రమ. చిత్తభ్రమ అనేటువంటిది ఇక్కడ. ఓకే, సైకేస్థినియా. సైకేస్థినియా అంటే అర్ధరహితమైన పనులు దృఢంగా పదే పదే చేయటము. అంటే ఇంటికి తాళం వేసామో లేదో పలుమార్లు చూసి లాగి చూడటం, ఇటువంటివన్నీ కూడా సైకేస్థినియా కిందకి వస్తాయన్నమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది సైకేస్థినియా అనేటువంటిది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ స్క్రిజోప్రీనియా, ఆధారం లేని ఊహలు, ఆలోచనలు రావటం, సంఘర్షణతో మనసు ముక్కలు కావటం, స్క్రిజోప్రీనియా. ఇది కూడా చాలాసార్లు అడిగి ఉన్నారు ఫ్రెండ్స్. సైకస్థినియా అంటే అర్ధరహితమైనటువంటి పనులు అన్నమాట. స్క్రిజోఫ్రీనియా అంటే ఆధారం లేని ఊహలు, ఆలోచనలు రావటం.
అల్పోన్మాదం అంటే ఉద్రేకాలు కలగడం. డిస్పేసియా, ఇప్పుడు చెప్పేటువంటి ఈ పది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. డిస్పేసియా అంటే పదాలను, ఇతరులు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడంలోనూ తిరిగి వాటిని వ్యక్తపరచడంలోనూ కలిగే అసామర్థ్యాన్నే డిస్పేసియా అంటారు. అపేసియా అంటే భాషలోని పదాలను గ్రహించడంలో వీటిని వాడటంలో పూర్తి అనాసక్తత అన్నమాట. కొంచెం కంటే ఇబ్బంది పడితే డిస్పేసియా, పూర్తిగా అయితే అపేసియా. డిస్లెక్సియా అంటే చదవటం లేదా పఠనంలో అనాసక్తత అన్నమాట, లోపాలు. అలెక్సియా అంటే పూర్తి అనాసక్తత. డిస్గ్రాఫియా రాయటంలో ఎక్కువ తప్పులు చేస్తే అది డిస్గ్రాఫియా. అగ్రాఫియా అంటే రాయటంలో అస్సలు అనాసక్తత ప్రదర్శిస్తే అది అగ్రాఫియా. డిస్కాలిక్యులియా అంటే లెక్కలు చేయటంలో ఇబ్బంది పడితే, సంఖ్యలు రాయటంలో ఇబ్బంది పడితే, చతుర్విధ ప్రక్రియలు చేయటంలో కూడికలు, భాగహారాలు, తీసివేతలు, పెంచడాలు ఇవన్నీ చేయటంలో ఇబ్బంది పడితే డిస్కాల్కియా. డిస్ప్రాక్సియా అంటే చలన కౌశల వైకల్యము, అంటే మనం నడవటంలో కానీ ఇట్లాంటి ఆడటంలో కానీ ఇటువంటి అన్ని వైఫల్యం కానీ ఉంటే దాన్ని డిస్ప్రాక్సియా అంటారన్నమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఈరోజు మొత్తం మరి మీకు ఎన్ని కూడా మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మరి ఈ యొక్క వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. జై హింద్.